అనుకొని మన ఒక రక్త బాంధవులాగా మరి ఎప్పుడైనా చిన్నప్పుడు ఏ విధంగా కలుసుకున్నామో మన మహనీయుల జయంతి
వర్ధిల్లాలి అంబేద్కర్ పూలే పునః ఆలోచన విధానం. విజయవంతం చేద్దాం మహనీయుల జయంతోత్సవాలను. పూలే బుద్ధుని ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
జై భీమ్, జై భీమ్, డాక్టర్ బాబా. ఏప్రిల్ పద్నాలుగున ఏప్రిల్ పద్నాలుగున మహనీయుల జయంతి ఉత్సవాలను చలో చలో మహనీయుల జయంతి ఉత్సవాలను మహనీయుల జయంతి ఉత్సవాలను
మన husnabad పట్టణంలో బాలుర పాఠశాల ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఏదైతే మహనీయుల వేడుకలకు సంబంధించి కమిటీ ఏర్పాటు చేసుకోవడానికి ప్రతి ఒక్కరం కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చంద్రమౌళి అన్న గారు అందరికీ పిలుపు మేరకు రావడం జరిగింది. ఇందులో పాల్గొన్న మా మహిళా మనులకి అలాగే అన్నయ్యలకు తమ్ముళ్ళకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మహనీయులు వారు చేసిన సేవలు మనం తప్పకుండా అందరము వినియోగించుకుంటున్నాం కాబట్టి వారి ఆలోచన విధానాలని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వారు పడిన కష్టాలని మనం ముందుకు తీసుకురావద్దని చెప్పి అంబేద్కర్ గారు వారు పడిన కష్టం స్కూల్కు సంబంధించి కావచ్చు, వారి జీవితంలో అణగారిన బతుకుకు సంబంధించి అడుగడుగునా ఉన్న మన పేద కుటుంబాలను, అది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి ప్రతి ఒక్క కుల కులము అనేది లేకుండా ఉండాలని చెప్పి వారు మనకు కొన్ని హక్కులను కల్పించారు. ఆ హక్కులను వినియోగించుకోవాలంటే ప్రతి పల్లె పల్లెన ప్రతి కుటుంబాలకు ఈ విషయాలను తెలియజేయాల్సిన అవసరం ఉంది. మనము ఈ కమిటీని ఏర్పరచుకొని అందరము భాగస్వామ్యులమై మన ఊరూరున మన వాడ వాడలకెళ్ళి తరలించి ఈ ఏవైతే అంబేద్కర్ గారు చేసిన కృషిని, వారు ఇచ్చిన హక్కులని, వారు చేసిన సేవలని, వారి ఆశయ కొనసాధనకై మనం ముందుండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాలుగవ జయంతి ఉత్సవాలను ప్రతి పల్లె నుంచి దళితులు మరి కదిలి రావాలి husnabad పట్టణానికి. అదేవిధంగా ఈరోజు పిలువగానే విచ్చేసినటువంటి దళిత మిత్రులందరికీ మరియు మాజీ ఎంపీపీ గడిప మల్లేష్ గారికి, దళిత నాయకులు వెన్న రాజు గారికి, మాజీ కౌన్సిలర్ బొజ్జ హరీష్, అదేవిధంగా బోజు రవీందర్ గారికి, మరి సీనియర్ నాయకులు బోయిని రాజమల్లన్న గారికి, మరి మాజీ కౌన్సిలర్ అక్క దండి లక్ష్మి గారికి మరియు మన మిత్రులందరికీ పాదాభి వందనాలు తెలుపుకుంటూ జైభీం తెలుపుకుంటూ ఇప్పుడు అంబేద్కర్ జయంతి ఉత్సవాల గురించి
బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా husnabad పట్టణం, మండలం, పరిసర ప్రాంతాల నుండి హుస్నాబాద్ పట్టణంలో జరిగేటువంటి అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం వారు చేసిన కృషి ఫలితాలు దళిత వర్గాలకు ఏమాత్రం చెందడం లేదు. ఇంకా అన్నీ చెందాలంటే మనమంతా ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉన్నప్పుడే ఈ సమస్యల పరిష్కారం అయితే కాబట్టి మనమంతా ఈ బై ఈ ఇటు బహిరంగ సభను జయప్రదం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
దళితుల ఐక్యతను చాటినటువంటి మరి ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం నుంచి ఒక ఆనవాయితీ ఉంది. ఇంతకుముందు చంద్రమౌళి గారు చెప్పిన విధంగా ఒక వర్గాలుగా కాకుండా కలిసికట్టుగా ఉన్నామనే దానికి సంకేతంగా సభాధ్యక్షులు ఒక వర్గానికి ఇస్తే మరి కన్వీనర్గా ఒకరికి ఇచ్చేటువంటి ఆనవాయితీని మరి చిన్నప్పటి నుంచి మేము చూసేటువంటి ప్రక్రియ. మరి ఎక్కువ శాతం ఈ మన మండలంలో దళితులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ మహనీయుని జయంత్యుత్సవాలకు ప్రతి గ్రామం నుంచి ఎక్కువ శాతం జనాలను తీసుకొచ్చి, ఎందుకంటే మన మహనీయుని కోసం మనం చెప్పుకునేది తక్కువైతే ఆ వేదికలో ఉన్నటువంటి వక్తలు చెప్పినటువంటి విషయాలను తెలుసుకునేటువంటి భాగ్యం కలుగుతుంది. కాబట్టి మనము చెప్తే వాళ్ళు ఎక్కువ శాతం వినరు. ఈ వేదికను పురస్కరించుకొని అధికంగా జనాలను తీసుకువచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఆ మహనీయునికి ఘనమైన నివాళులు అర్పించి ఆయన చేసినటువంటి హక్కులను మనం తెలుసుకునేటువంటి విషయాలు పరిపూర్ణంగా ఉంటాయి.
అన్నా, ఈ హై స్కూల్ ఎక్కడికి రావాలి? ఈ అంబేద్కర్ జయంతి
కాబట్టి వాటి కోసం ఎక్కువ శాతం మనం జనాలను తీసుకొచ్చేటువంటి పరిస్థితిని తీసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళను బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న నా కుటుంబ సభ్యులందరికీ, అంబేద్కర్ వారసులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ.
జయంతి ఉత్సవాలలో భాగంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక జైభీములు తెలియజేస్తూ, పదకొండో తారీఖు పూలే గారి జయంతి, పద్నాలుగో తారీఖు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అధిక సంఖ్యలో విచ్చేసి ఇట్టి కార్యక్రమాన్ని అంబేద్కర్ జయంతిని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా అంబేద్కర్ సూచించిన మార్గం దళితులు కానీ ఎవరు కానీ అణగారిన వర్గాలు కానీ చదువుతోటే బుద్ధి చెప్పే విధంగా ముందుకొచ్చి ఆయన సూచన సూచించినటువంటి రాజ్యాంగం యొక్క ఫలాలు తెలుసుకొని ఆయన బాటలో నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై భీమ్.
మాజీ కౌన్సిలర్ అక్క.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ ఐక్యవేదిక సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ జై భీములు. రేపు పద్నాలుగు తారీఖు నాడు అంబేద్కర్ జయంతి సందర్భంగా ఉత్సవ కమిటీ వేసుకోవడానికి విచ్చేసినట్టు అందరికీ ధన్యవాదాలు.
పద్నాలుగు తారీఖు నాడు ప్రతి విలేజ్ నుంచి వెళ్ళి యువతను ఎక్కువ తీసుకొచ్చి అంబేద్కర్ చౌరస్తాలో ఇప్పుడు సంపత్ గారు అన్నట్టుగా గత ఐదు ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి అంబేద్కర్ జయంతి అంటే నీరుగారి వ్యవస్థగా ఎప్పుడు జరగలేదు. అట్లా కాకుండా ఈసారి ఘనంగా అంబేద్కర్ చౌరస్తాలో మన అంబేద్కర్ అంబేద్కర్ వాదులందరూ అక్కడికి వచ్చి మన సమస్యలు చెప్పుకొని మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మనకున్న సాధక బాధకాలు ఆయన దృష్టికి తీసుకుపోతే ఆయన మనకు సాల్వ్ చేస్తాడు. కాబట్టి ప్రతి విలేజ్ నుంచి వెళ్ళి పెద్దలు చిన్నలు అందరూ తరలి వచ్చేలా తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద.